స్థానిక బుర్రిపాలెం రోడ్లో గల పశువైద్యశాలలో ఆదివారం జోనోసిస్ దినోత్సవాన్ని నిర్వహించారు. పశువైద్య శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ జి నరేంద్రబాబు ఆధ్వర్యంలో పెంపుడు కుక్కలకు రేబిస్ టీకాలు వేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో డాక్టర్ నరేంద్రబాబు మాట్లాడుతూ జునోసిస్ వ్యాధి అనగా జంతువుల నుంచి మనుషులకు సంక్రమించే వ్యాధి అని అర్థమని అన్నారు. కుక్క కాటు వలన రెబీస్ వ్యాధి వస్తుందని, ఇళ్లలో పెంచే పెంపుడు కుక్కలకు ప్రతి ఏడాది రెబీస్ వ్యాక్సిన్ వేయించుకోవాలని, పశువైద్యశాలల్లో ఈ వ్యాక్సిన్ ఉచితంగానే వేస్తారని అన్నారు. ఇటువంటి వ్యాధులపై అవగాహన కల్పించేందుకు ప్రతి ఏడాది జూన్ ఆరవ తేదీన జునోసిస్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో M Purnashankararao, I Sirisharani, N Ramakrishna, M Lakshmiteja తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ జూనోసిస్ డే సందర్భంగా ఇక్కడ ప్రాంతీయ పశు వైద్యశాల tenali నందు ర్యాబీస్ వ్యాధి రాకుండా ఉచితంగా టీకాలు వేస్తున్నాం. ఈ కుక్కల పెంపకందారులు అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ ర్యాబీస్ అనేది ప్రతి సంవత్సరం జూలై ఆరో తారీఖున జరుపుతూ ఉన్నాం. దీనిలో మనకి లూయిస్ ప్యాచర్ అనే శాస్త్రవేత్త మనకి ఈ ఫస్ట్ పద్దెనిమిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో జూలై ఆరో తారీఖున ర్యాబీస్కి టీకా కనుగొనడం జరిగింది. ఒక బాలుడికి టీకా వేసేసి ప్రాణాలు కాపాడటం జరిగింది. అందుకని చెప్పి ప్రతి సంవత్సరం మనం జూలై ఆరో తారీఖున ఈ ప్రపంచ జూనోసిస్ డే, ప్రపంచవ్యాప్తంగా జూనోసిస్ డే జరుపుకుంటా ఉన్నాం. ఈ జూనోటిక్.
ఇవాళ వరల్డ్ జూనోసిస్ డే. ఇవాళ దీని ప్రాముఖ్యత ప్రజలందరికీ తెలియాలని చెప్పేసి జూలై సిక్స్త్న ప్రతి జూలై సిక్స్త్న రేబీస్ వ్యాక్సినేషన్ చేస్తాము. ఎందుకంటే జూనోసిస్ డే అంటే మనుషుల నుంచి, జంతువుల నుంచి మనుషులకి, మన నుంచి జంతువులకి సంక్రమించే వాటిని జూనోసిస్ డిసీజ్ అంటారు. ఈ డిసీజెస్ చాలా ప్రాణాంతకం. అందులో ముఖ్యంగా ఇవాళ రేబీస్ అనేది ఇప్పుడు జనాలందరూ డాగ్స్ ఎక్కువగా, డాగ్స్ క్యాట్స్ ఎక్కువ పెంచుతారు కాబట్టి వాటి నుంచి మనుషులకి చాలా వ్యాధులు సంక్రమిస్తాయి. అందులో రేబీస్ చాలా ప్రమాదకరమైనది. ఈ వ్యాధినే ఎందుకు హైలైట్ చేస్తున్నామంటే ఇది ప్రమాదకర ప్రాణాంతకమైనది, దీనికి ట్రీట్మెంట్ లేదు. వన్స్ జబ్బు వచ్చిందంటే మనిషి చనిపోవటమే జరుగుతుంది. ఇది యాక్చువల్గా ఇది స్ట్రే డాగ్స్ కానీ మామూలు మన మామూలు మన మన కుక్కలు ఒకసారి కరిస్తే వీటికి కూడా ఇన్ఫెక్షన్ రావడం జరుగుతుంది. సో డాగ్ బైట్ జరిగినప్పుడు కంపల్సరీగా మనం కేర్ తీసుకోవాలా, వ్యాక్సినేషన్ చేయించుకోవాలి. వ్యాక్సినేషన్ కంటే ముందు డాగ్స్ని ఎక్కడ బయట ఎక్కడ ఎక్కడైతే కరిచిందో అక్కడ సబ్బుతో కడగాలి. శుభ్రంగా సబ్బుతో కడిగి సన్లైట్ ఉంటే సన్లైట్కి ఎక్స్పోజ్ చేయాలి. మన వూండ్ సన్లైట్లో వైరస్ చనిపోతుంది. అలాగే సబ్బుతో కడగటం వల్ల కూడా వైరస్ చనిపోతుంది. ఇది ప్రైమరీ కేర్ అన్నమాట.